సభ్యులు భానుప్రకాష్ గారు.
నమస్కారం అధ్యక్ష. అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేయబడి శాంక్షన్ చేసి ఓపెనింగ్ చేసిన పుత్తూరు మండలం గోపాలకృష్ణాపురం గురుకుల పాఠశాల ఇరవై మూడు సంవత్సరాలుగా వస్తుంది అధ్యక్ష. అక్కడ పాఠశాలతో పాటు ఇంటర్మీడియట్ కూడా శాంక్షన్ చేశారు అధ్యక్ష టూ థౌజండ్ సెవెన్లో. టూ థౌజండ్ థర్టీన్లో అప్పటి నగరి శాసనసభ్యులు గాలి ముద్దుకృష్ణనాయుడు గారు, స్వర్గీయ గాలి ముద్దుకృష్ణ గారి చేతుల మీదుగా దరిదాపుల్లో మూడు కోట్ల రూపాయలు పెట్టి మౌలిక సదుపాయాలు కల్పించారు అధ్యక్ష. నాడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన ఈ గురుకుల పాఠశాలలో ఇవాళ ఐదు వందల నలభై మంది బాలికలు చదువుకుంటున్నారు అధ్యక్ష. గత సంవత్సరం అన్ని క్లాసుల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించిన చరిత్ర దీనికి ఉంది అధ్యక్ష. ఇక్కడ ఐదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా, దాంతోపాటు హాస్టల్ కూడా, హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఈ బాలికల కోసం ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బాలికలు చదువుకుంటున్నారు అధ్యక్ష. ఇది మూడు కాన్స్టిట్యున్సీస్ కి మధ్యలో ఉన్నందువల్ల సత్యవేడు, అటు జీడీ నెల్లూరు, నగరి కాన్స్టిట్యున్సీ ఉండడం వల్ల ఈ మూడు ప్రదేశాల నుంచి బాలికలు ఇక్కడ చదువుకుంటున్నారు అధ్యక్ష. ఈ గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ సిఈసి, హెచ్ఈసి గ్రూపులు ఉన్నాయి అధ్యక్ష. అలాగే ఈ మనం చూసాం, ఈ గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యానికి గురై ఈ స్కూలు నిజంగా చెప్పాలంటే చాలా దీనాల అవసరం ఉంది అధ్యక్ష. ఈ విద్యార్థులు ఇక్కడ చాలా అంటే భద్రత కానీ అవసరాలు కానీ చాలా రిక్వైర్మెంట్స్ అయితే ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ లో మనం సైన్స్ గ్రూపులు కూడా ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. ఇటీవల కాలంలో ఇక్కడ భారీ వర్షాలకి ప్రహరీ కూడా కూడా మొత్తం కూడా కూలిపోయింది అధ్యక్ష. అక్కడ ఈ బాలికల భద్రత కోసం దాన్ని ఇమ్మీడియట్ గా దాన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే అక్కడంతా కూడా నాలుగు వందల ఐదు వందల నలభై మంది బాలికలు అక్కడ చదువుకుంటున్నారు అధ్యక్ష. అలాగే అక్కడ తాగడానికి నీరు కూడా కొద్ది కొరత ఉంది. ఆడ కూడా ఆ బాలికలకి కావాల్సిన సదుపాయాలు కూడా, అలాగే నీటి పైపులు, డ్రైనేజ్ పైపులు ఇవన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. దాన్ని కూడా మరమ్మతులు చేయమని చెప్పి మీ ద్వారా గవర్నమెంట్ ని అభ్యర్థిస్తున్నారు అధ్యక్ష. అలాగే అక్కడ ఐదు వందల నలభై మంది బాలికలు చదువుకున్న అక్కడ నాలుగు తరగతి గదులు కూడా, అడిషనల్ తరగతి గదులు కూడా రిక్వైర్మెంట్ ఉంది. దాన్ని కూడా మనం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది అధ్యక్ష. అలాగే IT తరగతుల కోసమని ఫైబర్ నెట్ ద్వారా ఇంటర్నెట్ కూడా ప్రొవైడ్ చేస్తే అక్కడ వాళ్ళకి ఆ సదుపాయం కల్పించడం అవుతాం. బోధనాతర సిబ్బంది కూడా చాలా కొరత ఉంది. దాన్ని కూడా మనం ఫుల్ఫిల్ చేయగలాలని చెప్పి మీ ద్వారా అభ్యర్థిస్తున్నాను. Thank you అండి.
అధ్యక్ష,
గౌరవ సభ్యులు భానుప్రకాష్ గారు చెప్పినట్టు అధ్యక్ష, ఆ స్కూల్లో ఐదు వందల యాభై ఐదు మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. సరిపోయినంతగా కూడా అకామిడేషన్ ఉంది అధ్యక్ష. పదహారు క్లాస్ రూమ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒక డార్మెటరీ బ్లాక్ ఉంది, డెబ్బై రెండు టాయిలెట్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా మంచి స్థితిలో ఉన్నాయి అధ్యక్ష. సభ్యులు చెప్పినట్లుగా కాంపౌండ్ వాళ్ళు మూడు వందల ముప్పై మీటర్లు పడిపోయినమాట వాస్తవం అధ్యక్ష. పునర్నిర్మాణం కోసం మూడు లక్షల రూపాయలు నరేగా నిధుల నుంచి కేటాయించడం జరిగింది అధ్యక్ష. త్వరలోనే ఆ నిర్మాణం పూర్తి చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఆ స్కూల్ నుంచి library room, skill development room, clinic room, sports room, computer room కి నిర్మించమని ప్రతిపాదనలు వచ్చాయి అధ్యక్ష. ఇవి మామూలుగా మనకున్న డిజైన్ కి అదనంగా అడుగున్నారు అధ్యక్ష. భవిష్యత్తులో పరిశీలన చేసి పూర్తి చేస్తాం అధ్యక్ష. అంతేకాకుండా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా చెప్పారు అధ్యక్ష. దాని కొరకి కొత్తగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ లో కూడా ఆర్ఓ ప్లాంట్లు కొత్తగా ఏర్పాటు చేయడం కోసం చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. టెండర్లు కూడా పిలుస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అక్కడ పైప్ లైన్స్ రిపేర్స్ అడిగారు అధ్యక్ష. ప్రతి రెసిడెన్షియల్ స్కూల్ కూడాను పది లక్షల రూపాయలు మైనర్ రిపేర్స్ కింద electricity boards, pipe lines, lights వీటి కోసం నిధులు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. పనులు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. అదేవిధంగా మన అదేవిధంగా అధ్యక్ష, స్టాఫ్ కూడా సఫిషియెంట్ టీచింగ్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారు అధ్యక్ష. ఇంకా ఎక్కడైనా కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ లేరు అనేది ఇటువంటి విషయాలు ఏమైనా ఉంటే పరిశీలన చేసి అవి వాటిని మనం పూర్తి చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా సిఈసి, హెచ్ఈసి ఉన్నాయి అధ్యక్ష. మారుతున్న కాలాలకు అనుగుణంగా రాష్ట్రంలో ఉన్న అన్ని గురుకుల పాఠశాలలో కూడా సైన్స్ గ్రూపుల్ని ఏర్పాటు చేసే విధంగా పరిశీలన చేస్తాం అధ్యక్ష. త్వరలో జరిగేటువంటి గవర్నర్ బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ మీటింగ్ లో కూడా దీని మీద నిర్ణయం తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తాం అధ్యక్ష.